రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
జై జవాన్, జై జవాన్, రైతు రుణమాఫీని వెంటనే రైతు రుణమాఫీని వెంటనే.
జై కిసాన్, జై కిసాన్. అమలు చేయాలి.
అన్వేషణ దగ్గర అన్వేషణ చూడు.
ఇన్ని అప్పులు ఎందుకు ఇస్తాం మేము?
ఇప్పుడు అట్లా సార్, 4 లక్షలు 5 లక్షలు 2 లక్షలు ఇస్తున్నప్పుడు 2 లక్షలు ఇవ్వండి, మిగతా వాళ్ళు కట్టుకుంటారు కదా, మీరు మిగతాది
ఇప్పుడు
సార్ 2 లక్షల పైసలు.
కట్టుకోండి తర్వాత వేస్తామంటే కూడా వాళ్ళు భయపడుతున్నారు.
సుధాకర్ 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 భాయ్,
రామాయణం అంతా ఎందుకు రావణుడు సీత కావాలి.
కాదు కాదు, 2 లక్షలు
సుధాకర్ భాయ్,
రామాయణం అంతా ఎందుకు సార్?
చివరికి ఒక్క నిమిషం సార్, చివరికి ఒక 1 మినిట్.
రామాయణం అంతా
2 లక్షలు
రైతు భరోసా సుఖ లేదు సార్ ఇప్పటికి.
సార్ మాకు మిత్రులు
రైతు భరోసా సుఖ ఇప్పటికి లేదు సార్.
రైతు భరోసా
3 నెలలు అవుతున్నా సార్ రైతు భరోసా. చెప్పిన
రుణమాఫీ అందరికి కాలేదు సార్, చాలా గరీబ్ వాళ్ళు ఉన్నారు.
నిజామాబాద్ జిల్లా ప్రత్యేక స్వాగతం సార్. ఇది మాకు గత నెల 24 నాడు ఇక్కడ ఆర్మూర్ ఏరియా అంటే మీకు తెలుసు సార్, రైతుల ఐక్యతతో ఉంటారు. ఎర్రజొన్న ఉద్యమం చేసుడు ఆర్మూర్తోనే పుట్టింది, పసుపు రైతు ఉద్యమం కూడా ఆర్మూర్తోనే పుట్టింది. ఇక్కడ అదృష్టం కొద్దీ మా విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ కూడా ఆర్మూర్ నుంచే ఉన్నారు కాబట్టి రైతు అంటేనే ముఖ్యంగా ఆర్మూర్ అంటేనే రైతు కాబట్టి ఈ ఆర్మూర్ గోస రైతులది ఇది తక్షణమే జర అంక్షన్ లేకుండా చేస్తారని ఆశ ఉన్నది. మీ మీద తొందరగా గవర్నమెంట్ నుంచి ఈ స్పెషల్ జీవో చేపించి మా రైతుల యొక్క ఆకాంక్ష 7,500 రైతు బంధు, ఈ 2
మొత్తానికి అయితే రైతులు
బాగా ఇంకొకటి మాట్లాడు
లక్షల రుణమాఫీ కూడా తొందరగా చేస్తారని మేము రైతు ఐక్య కార్యాచరణ తరపు నుంచి.
మా రైతుల తరఫున ఒక్కటే ముఖ్య సూచన సార్, ఆంక్షలు లేకుండా గైడ్ లైన్స్ ఇచ్చి ఇంకా 3 నెలలకు ఇస్తాం, 4 నెలలకు ఇస్తాం అని చెప్పితే కొద్ది ఓపికతో ఉంటారు, టెన్షన్ పెట్టుకోరు. లేకపోతే కొందరు రైతులు ఆవేదనతో కూడా చనిపోతున్నారు సార్. అనారోగ్యం పాలవుతారు, బీపీలు, హార్ట్ అటాక్లు వస్తున్నాయి. గైడ్ లైన్స్ ఇచ్చి 3 నెలలక 4 నెలలక వీళ్ళందరికీ 2 లక్షల పైచీలు ఉన్న వాళ్ళకి, రేషన్ కార్డు లేని వాళ్ళకి ఎన్ని రోజులలో చేస్తారు మీరు చెప్పండి, ఒక డెడ్ లైన్ చెప్పండి సార్, అంతే.
సార్ మాట్లాడతాడట, ఆగుమంట
ఆవేదన సార్, మన ఆవేదన చెప్తున్నాం.
సార్ మాట్లాడాడు.
రేషన్ కార్డు గైడ్ లైన్స్ ఇస్తే
ఆగే పసిబిడ్డలా మీ ఆవేదన చెప్పినారు కదా, మీ ఆవేదన చెప్పినారు కదా.
కాన్వర్చుడు సార్ మాట్లాడండి సార్, ఆజ్ఞ అయిన తందుకు వచ్చినాం మనం.
ఫోన్ నేను కింది కనరా పొద్దు నీకు ఇస్తా కదా, ఎందుకు కొడతావు?
కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి రాకముందుకే కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది.
ఇస్తా బ్యాగు
6 గ్యారెంటీ, అందులో రైతు రుణమాఫీ ఒకటి చెప్పినటువంటి దానిలో ఒకటి.
నీళ్ళు కినస్వా నేను చెప్తాను.
దీనికంటే మొదలు గతంలో గడచిన 10 సంవత్సరాలలో ప్రకృతి వైపరీత్యాలు, అధిక వర్షాలు గురి వచ్చినా కరువు వచ్చినా పంట నష్టం అనేది లేకుండేది. ఆ పంట నష్టాన్ని కొత్తగా ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం తీసుకోవడం జరిగింది. రెండవది క్రాప్ ఇన్సూరెన్స్ గడిచిన 10 సంవత్సరాలు మూలపడి పట్టించుకోలేదు.
కొంచెం మీరు చేతిస్తాను.
ఆ క్రాప్ ఇన్సూరెన్స్ కూడా ప్రభుత్వమే రైతాంగం పక్షాన ఇన్సూరెన్స్ పేమెంట్ చేసి ఆ రైతు ఇన్సూరెన్స్ కూడా తీసుకోవడం జరిగింది. రైతు బీమా, రైతు భరోసాను కంటిన్యూ చేస్తాం. దీనికి అదనంగా ఇతర సబ్సిడీలు ఇచ్చే కార్యక్రమం చేస్తాం. దీంతో పాటుగా రైతు రుణమాఫీ కూడా జీవో గవర్నమెంట్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆ ఆర్డర్ ప్రకారం 2 లక్షల రూపాయల లోపు ఉన్నటువంటి వాళ్ళకందరికీ రుణమాఫీ చేసే కార్యక్రమం చేస్తారని చెప్పడం జరిగింది. 2 లక్షల కంటే పైన ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఆ డిఫరెన్స్ కట్టిన తర్వాత వాళ్ళకు కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తారని చెప్పింది. ఆ లెక్క ప్రకారమే చేసిన సందర్భంలో 18,000 కోట్ల రూపాయలు చెల్లింపు చేయడం జరిగింది. ఇది కాకుండా కొన్ని లొసుగులు నేను ఎందుకంటే మా జిల్లాలో నేను చూసిన కదా, సపోజు సహకార బ్యాంకులు తీసుకుంటే సహకార బ్యాంకులు గతంలో సొసైటీలు రాష్ట్ర స్థాయిలో జిల్లా స్థాయిలో పరిపాలించిన గొప్ప పరిపాలన కారణంగా సొసైటీ నుంచి బ్యాంకులోకి రిపోర్ట్సే పోలే, రిపోర్ట్స్ పోలే చాలా చాలా సొసైటీలో. సో అవి చాలా ఎక్కువ ఉన్నాయి. దానికి తోడు టెక్నికల్ డిఫెక్ట్స్, ఆధార్ నెంబర్ తప్పు ఉండడము, రేషన్ కార్డు నెంబర్ తప్పు ఉండడము, అంటే రకరకాల కారణాల వల్ల అవి కొన్ని ఆగినాయి. అవి కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తాం. ఇవన్నీ కూడా ఆల్రెడీ దీనిపైన సమీక్ష ఒకటి కాదు పలు దఫాలు సంబంధిత శాఖ మాత్రులు తుమ్మల నాగేశ్వర గారు అగ్రికల్చర్ స్టాఫ్ను పెట్టుకొని రివ్యూ చేయడం జరిగింది. ఆ అగ్రికల్చర్ డైరెక్టర్ను మా పాలమూరు జిల్లాకు సంబంధించినటువంటి సింగిల్ విండో సొసైటీ సంబంధించినటువంటి మొత్తం టోల్ సొసైటీ వాళ్ళని రప్పించి ఆ అధికారులు పిలిపించి వాళ్ళ సమక్షం పెట్టడం జరిగింది. కొన్ని వేల మందివి వాళ్ళు మిస్ అయినాయి, అంటే వీళ్ళు పంపలే సొసైటీ ద్వారా.
సార్ ఇంకా ముఖ్య కారణం అంటే జీవోలా 2 లక్షల పైన ఉన్న వాళ్ళది, రేషన్ కార్డు లేని వాళ్ళది జీవోలా లేదంటారు సార్ అధికారులు చెప్తారు.
ఒక మాట నాది అయిపోలేదు మాట్లాడదు. ఒక నిమిషం ప్లీజ్, ఒక నిమిషం. దీనిలో జీవోలు ఉన్న ప్రకారం జరిగింది. రెండవది రేషన్ కార్డు లేకున్నా ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ కొందరు ఏమనుకుంటారు అంటే కుటుంబానికి ఒకరికి 2 లక్షలు అన్నాం. ఒక కుటుంబంలో 2-3 లోన్స్ ఉన్నాయి, కుటుంబం మొత్తానికి కలిపి ఒక్కొక్క కుటుంబానికి 2 లక్షలు మాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. సో కొన్ని కుటుంబాల్లో 2-3 లోన్స్ కూడా ఉన్నాయి, కలిపి 6 లక్షలు 10 లక్షలు ఉండొచ్చు. అది హామీ ఇవ్వలే.
కుటుంబానికి వెళ్ళి ఆ కుటుంబాన్ని నిర్ధారించేదానికి కూడా ఎక్కడైతే మిస్ అయిన వాళ్ళందరూ కూడా మళ్ళీ ఫోటో తీసుకుని వాళ్ళని ఏర్పాటు చేస్తున్నాం. సో ఇదంతా కూడా ప్రాసెస్లో ఉంది. 100% చెప్పిన మాట కట్టుబడి 2 లక్షల రూపాయల లోన్ ఉన్నటువంటి కుటుంబానికి ఒకరికి 100% అందించే కార్యక్రమం చేస్తాం ఒకటి. రెండవది, మాకేముంటుంది, ఒక రైతు, నేను కూడా రైతునే, ఏముంటుంది మాకు, అరే 2 లక్షలు మొత్తం చేస్తే ఏమవుతుంది అనే మాట ఉంది అనవచ్చు. నేను కూడా దానికి కూడా ఏంటంటే, అంటే తపన ఉన్నా చేయాలనేటువంటి ఒక ఆదుర్ద ఉన్నా కూడా, మీ తపన బాధ అది ఉన్నా కూడా దురదృష్టవశాత్తు గడచిన 10 సంవత్సరాల కాలంలో 60,000 కోట్ల రూపాయలు ఉంటే ఇలా సంవత్సరానికి, ఇలా మొత్తం 8 లక్షల కోట్లపై సంవత్సరానికి 5,000 కోట్ల రూపాయలు వడ్డీ కట్టాల్సి వస్తూ ఉంది. 5,000 కోట్ల రూపాయలు నెలకు అంటే సంవత్సరానికి 60,000 కోట్ల రూపాయలు. ఈ మొత్తం రుణమాఫీ కలిపితే 20-30 వేల కోట్లే ఉంది. అంటే ఇంత పెద్ద ఎత్తున వడ్డీ కట్టాల్సి వస్తుంది, వడ్డీ కట్టాలని వడ్డీ తేవాల్సి వస్తుంది. అయినా కూడా మాట చెప్పినాం కాబట్టి ఎన్ని ఇబ్బందులు ఉన్నా ముందు తీసుకుపోయే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. సో దీన్ని అభినందించాలి. ప్రభుత్వం అంటే కూడా ఒక కుటుంబం మారే, ప్రభుత్వం అంటే కూడా కుటుంబం మారే, కుటుంబ సంసారం ఎట్లా ఉంటాయో లోతుపాతులు ఉంటాయో అదే ప్రకారమే.
కానీ మా బాధ అనుమానం కరెక్ట్ ఇదవుతలేదు సార్ మాకు.
సో అయినా అందుకనే ఆధార్ అయినా రేషన్ కార్డుల ఈ ల్యాబ్స్ అదే
గతంలో ఇచ్చిన వాళ్ళకే మళ్ళీ ఇప్పుడు వస్తున్నాయి. నేను అదే అంటలేదు, అది క్లారిటీ వస్తలేదు అన్న.
సార్ పైన కట్టమంటారు, పైన ఎడకి రైతు సార్.
గతంలో ఉన్న వాళ్ళకి కూడా ఇప్పుడు అంతే ఉంది.
పక్కా క్లారిటీ నాకు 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 వినమ్మా, పెద్ద వినమ్మా, పెద్దమ్మా, పెద్దన్న వినమ్మా, నాకు పక్కా క్లారిటీ ఉంది.
గతంలో లాభపడ్డ వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి వస్తున్నాయి, మళ్ళీ ఇప్పుడు పాత రుణం అట్లా ఉంటున్నాయి. మళ్ళీ సార్ ఏమో చెప్తున్నారు, 2 లక్షల పైన వాళ్ళకి ఏం చెప్తలేరు ఇచ్చినట్లు సార్. మీరు చెప్తలేరు. గత ప్రభుత్వం అట్లా చేసిందంటే మనది కూడా అంతే చేస్తుంది.
నేను పూర్తిగా సమీక్ష చేసిన 100% సొసైటీ తప్పులు కావచ్చు, అట్లాగే ఆధార్ నెంబర్ కావచ్చు, ఫ్యామిలీ యూనిట్ కావచ్చు, వీటి కారణంగా కొన్ని మిగిలిపోయినాయి. వాళ్ళకు కూడా ఇప్పించి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అది ప్రాసెస్ ఉంది.
అంటే ఒక నిమిషం సార్, మేమేమంటున్నామంటే
100% కొంత సమయం పట్టినా కూడా 100% ప్రతి కుటుంబానికి 2 లక్షల రూపాయలు వచ్చేది ఖాయం.
మీరు 1,00,000 రూపాయలు
పైన కట్టమంటారు సార్.
సార్, 1,00,000 రూపాయలు అందరికీ ప్రతి మనిషికి 1,00,000 రూపాయలు మీకు బ్రహ్మరథం పడతారు సార్
ఎలక్షన్ మీకు
లోకల్ బాడీ
రైతులు. మీరు ప్రతి రైతుకు ప్రతి ఇంటికి 2 లక్షల కాడికి రుణమాఫీ చేస్తే మీ కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడతారు రైతులు. మీరు దాన్ని ఏం చేస్తున్నారంటే ఎవరికో ఒక్కరికి ఇచ్చి
ఎందుకంటే మీరు చెప్పిందే తప్పినట్లు అవుతుంది. రూపాయలైనా
పార్టీ
వాళ్ళకు మంజూరు కాకపోయేసరికి 45%
చెప్పియండి అందరికి.
కానీ మా ఒకటి అది.
రైతులు వేరేగా ఉంటున్నారు.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. 2 లక్షల రుణమాఫీని వెంటనే, రాజ్యం లేదు, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రైతు లేనిదే, రైతు లేనిదే, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత
2 లక్షల రుణమాఫీని వెంటనే, 2 లక్షల రుణమాఫీని వెంటనే, రైతు భరోసా వెంటనే.
అమలు చేయాలి, అమలు చేయాలి, విడుదల చేయాలి.
జిల్లా ఇన్ఛార్జి మంత్రి అయిన ఇక్కడ రావడం జరిగింది జూపల్లి కృష్ణారావు గారు. గత నెల 24 తారీఖు నాడు రైతులు ఉద్యమించారు. ఇక్కడ కార్యాచరణ రైతు కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో నెల రోజుల డెడ్ లైన్ పెట్టినా కానీ కనికరం లేదు రైతుల పట్ల. కాబట్టి మొన్న 19 తారీఖు నాడు ఎంఆర్ఓలకు కూడా కలిసి రైతుల బాధలు చెప్పుకోవడం జరిగింది. అయినా సరే ఇప్పటిదాకా కూడా ఎటువంటి రిజల్ట్ లేదు. కాబట్టి జిల్లాకు మొదటిసారిగా మంత్రి గారు వస్తున్నారు కాబట్టి మేము రైతు కార్యాచరణ కమిటీ తరపు నుంచి మేము రికమెండేషన్ ఇవ్వడం జరిగింది. అయినా సరే 2 లక్షలు మీరు ఏదైతే ఇస్తామన్నారో ఆ 2 లక్షల రుణమాఫీ మీరు చేయండి అయ్యా, మిగతాది ఏదన్నా ఉంటే రైతులు కట్టుకుంటారంటే కూడా మాకు సమాచారం అందలేదు, మాకు సొసైటీలు సరిగ్గా ఇయ్యలేరు, బ్యాంకర్ల సమాచారం లేదు అని దాన్ని దాట వేస్తున్నారే తప్ప ఖచ్చితంగా రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పి భరోసా మాత్రం ఇస్తలేరు. ఈ రైతుల నడ్డి వీరుతున్నారు. కాబట్టి రైతులు ఖచ్చితంగా ఈ ఆర్మూర్ ప్రాంత రైతులు ఎట్లుంటారో తెలుసు, ఆర్మూర్ ప్రాంత రైతులు ఖచ్చితంగా బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తున్నాము. జై జవాన్, జై కిసాన్.
జై కిసాన్.
రైతు ఐక్య కార్యాచరణ కమిటీ తరఫున మరి మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారు ఇవాళ వస్తున్నారంటే రైతు ఐక్య కార్యాచరణ కమిటీ వచ్చి ఒక వినతి పత్రం ఇద్దాం అనుకున్నాం. పోలీసు వాళ్ళు రోడ్డు మీద ఆపడం జరిగింది. ఒక ఐదుగురికి 10 మంది ఐదుగురికే పర్మిషన్ ఇవ్వడం జరిగింది. మేము ఒకటే మంత్రి గారిని అడగడం, ఏదైతే గత ప్రభుత్వము 1,00,000 రూపాయలు రుణమాఫీ అని కొంతమందికి వేసి చేతులు దులిపేసుకొని పోయింది, మరి ఈ ప్రభుత్వం మీరు దాన్ని మంచి చేస్తలేదని దాని మూలాల మీద మీరు వచ్చిండ్రు.
వాయిస్ ఓకే కదా? వాయిస్ ఓకే కదా? వాయిస్ ఓకే కదా?
మరి ఇవాళ మీరు కూడా 2 లక్షలు రుణమాఫీ అన్నారు, చేస్తారా చేయరా, మీతో శాతం అవుతుందా కాదనేది క్లారిటీ ఇవ్వాలని చెప్పి రైతులకు మేము డిమాండ్ చేస్తున్నాం. రైతులకు ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు కొంతమందికి వేసారు, అప్పుడు పడ్డాయి కొంతమందికి, అప్పుడే మళ్ళీ వాళ్ళ ఖాతాలో దారపడ్డాయి. బ్యాంకర్లు కూడా కొంత క్లారిటీ కరెక్ట్ లేదని చెప్పి మా అభిప్రాయం. కనీసం మీ దగ్గర డబ్బులు లేకపోతే కనీసం ఒక 1,00,000 రూపాయలు 1,00,000 రూపాయలు చొప్పున వేసేసి మిగతా ఏ టైంలో ఇస్తారని అన్నా అట్లన్నా రైతులను మీరు సంధానించే ప్రయత్నం చేయాలని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారికి నేను ఒక సూచన నాది. కనీసం ఇప్పుడు మంత్రి ఏమంటున్నాడు, 2 లక్షల పైన ఉన్న వాళ్లకు అది ఆలోచిస్తున్నారు, 2 లక్షల లోపల ఉన్న వాళ్లకు డబ్బులు చదువుతున్నాం చేస్తున్నామని అంటున్నారు. మరి మీతో శాతగానప్పుడు దేవుడి మీద ఒట్టు పెట్టి ఎందుకు 15 ఆగస్టులోపు మీరు చేస్తామని చెప్పారని ప్రశ్నిస్తున్నా. ఇవాళ రైతులు అయోమయంలో ఉన్నారు. ఇప్పటికైనా మీరు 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 ప్రభుత్వం క్లారిటీ ఒకటి ఇవ్వండి. మేము మీద ఇప్పుడు ఒక్కొక్కరు 2 లక్షల మీద అంటే 8-9 లక్షలు కూడా ఉన్నారు రైతులు ఉన్నారు. అవి కడితేనే ఇస్తామంటే అవి ఎక్కడికి వెళ్ళి తేవాలా రైతులు, ఎక్కడికి వెళ్ళి కట్టాలా? మీరు ఇయ్యరు, మేము కట్టలేము. పెట్టుబడి సాయం కూడా ఇప్పటికి ఇస్తా అని చెప్పి గత ప్రభుత్వం ఇచ్చింది, అదే ప్రకారం కాకుండా ఇంకా పెంచిస్తున్నామని చెప్పారు. అవి కూడా ఇంతవరకు లేవు, పంటలు కూడా కోతలకు వచ్చినాయి. దాని మీద ఇప్పటికైనా ఆలోచించి రేవంత్ రెడ్డి గారు మీరు దీన్ని క్లుప్తంగా ఒక రైతు బిడ్డగా నువ్వు ఆలోచించి వెంటనే విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాను.
ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో నేడు వందలాదిగా తరలిచ్చిన రైతులను పోలీసులు అడ్డుకోవడం జరిగింది. దానిలో భాగంగా మమ్మల్ని ఒక ఐదుగురు మెంబర్ను, కార్యాచరణ కమిటీ సభ్యులను ఐదుగురినే అలోడ్ చేసుకొచ్చి మంత్రి గారిని, జూపల్లి కృష్ణారావు గారు ఇన్ఛార్జ్ మంత్రి గారిని కల్పించడం జరిగింది. మనం రైతులకు రుణమాఫీతోని ఎట్లా అరగోసపడుతున్నామో, రైతు మన నిజామాబాద్ జిల్లా కూడా ఒక మంత్రి లేక కూడా అరగోసపడతా ఉంది, అభివృద్ధిలో కుంటుపడతా ఉంది మంత్రి లేక కూడా. వీళ్ళు మేము రైతులము, రైతు ప్రభుత్వం అని చెప్తా ఉండ్రు. నిజామాబాద్కు మొత్తానికి ముడ్డి చూపించే ప్రయత్నమే చేస్తుర్రు కానీ రైతులకు ఎలాంటి న్యాయం చేస్తలేరని మీ పత్రికా ముఖంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. మేము వందలాదిగా రైతులందరం తరలి వస్తే వాళ్లకు భయము, వెన్నులో భయం పుట్టి మా ఐదుగురికే పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఇది ప్రజాస్వామ్యమా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ ప్రజాస్వామ్యంలో మేము వినతి పత్రం ఇస్తామని వందలాదిగా రైతులు తరలిస్తే వినతి పత్రానికి ఐదుగురికి ఇవ్వడం ఇది ప్రజాస్వామ్యమా అని ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు రైతులకు కంపల్సరీ 2 లక్షల రుణమాఫీ ఎట్లయితే రేవంత్ రెడ్డి 2 లక్షల రుణమాఫీ ప్రతి కుటుంబానికి చేస్తానని చెప్పిండో ఆ మాట తప్పకుండా మడిమ తిప్పకుండా 2 లక్షల రుణమాఫీ తక్షణమే చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జై జవాన్, జై.
జై జవాన్, జై కిసాన్.